అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖ మాసపు సోమవారం. పరమ పవిత్రమైన ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వం బెజ్జమహాదేవి అనేటువంటి పరమేశ్వరుడికి అత్యంత ప్రియ భక్తురాలు ఉండేది. ఆమె ప్రతిరోజు కూడా పరమేశ్వరుని పూజిస్తూ ఉండేది, భక్తి గీతాలు పాడుతూ ఉండేది. ఒకనాడు పూజా మందిరంలో పరమేశ్వరుడి యొక్క ప్రతిమను చూస్తూ ఆమెకు ఒక విచిత్రమైనటువంటి ఆలోచన కలుగుతుంది. అదేమిటి అంటే, లోకంలో వారందరికీ కూడా తల్లిదండ్రులు ఉన్నారు, కానీ పరమేశ్వరుడికి మాత్రం తల్లి లేదేంటి? పరమేశ్వరుడు పులి చర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతుంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. అదే తల్లి ఉంటే ఇవన్నీ చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటుందా? విషం తాగుతుంటే తాగనిచ్చేదా? ఇలాంటి భిక్షాటన చేస్తుంటే చేయనిచ్చేదా? ఎవరికైనా కానీ తల్లి లేకపోవడం కన్నా మించినటువంటి కష్టం ఈ లోకంలో ఏముంటుంది? తల్లి ఉంటే బిడ్డలను దగ్గరుండి మరి ఆలనా పాలనా చూసుకుంటుంది, పెళ్ళి పేరెంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం పరమేశ్వరుడికి తల్లి లేకపోవడం వల్లనే ఒంటరిగా ఇలా తిరుగుతూ ఉంటాడు. ఎవరో ఎందుకు, నేనే ఆయనకు తల్లినవుతాను, పరమేశ్వరుడికి పెంచినటువంటి తల్లిని అనిపించుకుంటాను అని చెప్పి మనసులో అనుకుంటుంది బెజ్జ మహాదేవి. ఆ విధానంగా అనుకున్నవే తడువుగా శిశువు అంతటి పరిమాణంతో ఉన్నటువంటి ఒక శివుని ప్రతిమ తయారు చేపిస్తుంది. దానిని ఒక శిశువుగా భావించి లాలించి ముద్దాడుతుంది. కాళ్ళ మీద పడుకోబెట్టుకుని తలంటూ స్నానం చేపిస్తుంది. నలుగుతో శరీరం అంతా కూడా రుద్దుతుంది. దోషిలితో నీళ్లు పోసుకొని పొట్ట మీద చరుస్తూ పోస్తుంది. కళ్ళల్లోకి నీళ్లు పోకుండా నుదురు మీద అరచేయి అడ్డం పెట్టి స్నానం చేయిస్తుంది. స్నానం అయిన తర్వాత చెంబుతో నీళ్లు తీసుకొని చక్కగా శివుని చుట్టూంతా కూడా తిప్పి దిష్టి తీస్తుంది. మెత్తని గుడ్డతో ఒళ్ళు తుడుస్తుంది. తుడిచిన తర్వాత ధూపం వేసి ఉయ్యాలలో పడుకోబెడుతుంది. అలా ఊపుతూ జోలపాట పాడుతూ ఉంటుంది. మూడు కళ్ళకు కాటుక పెడుతుంది. ఆ ప్రతిమను శిశువుగా ఇచ్చి నడక నేర్పుతుంది. తర్వాత అలా రోజులు గడుస్తూ ఉండగా అనేకములైనటువంటి బాల్యోపచారములు ఆయనకు పరమేశ్వరుడికి ప్రతిమకు చేస్తూ వాత్సల్యమైనటువంటి భక్తితో పరమేశ్వరుని సేవించుకుంటూ ఉంటుంది. ఆయన మీద తన భక్తిని ఆ విధంగా తీర్చుకోసాగింది. ఇక ఆమె తల్లి ప్రేమను చూస్తే ముక్తుడైనటువంటి ఆ హరుడు ఆమె కోరిన విధానంగా 5 ఏళ్ల బాలులాగా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఆమె ఉపచారాలన్నీ కూడా ఆనందంగా స్వీకరించేవాడు. ఒకరోజు ఆమె భక్తిని పరీక్షించాలని చెప్పి మనసులో అనుకుంటాడు. ఏదో ఒక రోగం వచ్చిన వాడిలాగా వెన్న తినిపించబోకపోతే వెన్న తినేవాడు కాదు.
ఇక పాలు పట్టకపోతే నోరు తెరిచేవాడు కాదు. పెదవులు బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. అయ్యా ఏమైందయ్యా నీకు? ఇలా అయిపోతున్నావేమిటి? ఎవరు ఏది పెడితే అది తింటావు కదా. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తాడు, ఇంకొక భక్తుడు నెత్తి మీకెక్కి తొక్కుతాడు. ఇంత అమాయకుడు కాబట్టి వారందరు నిన్ను ఇలా చేస్తున్నారు అంటూ నిష్ఠూరాలాడింది. ఎంత దిష్టి తగిలిందమ్మా నా బిడ్డకి అంటూ దిష్టి తీసి వేసింది. ఇన్ని చేసినా కూడా పరమేశ్వరుడికి మాత్రం తగ్గలేదు. అయ్యో ఎందుకు ఇలా నీ శరీరం అయిపోయింది, చల్లగా మారిపోయింది, ఈ రోగం నాకొచ్చినా బాగుండేది కదా అని మనసులోనే అనుకుంటుంది. ఆ తర్వాత ఇలా అంటుంది, మాట్లాడడం ఏమిటయ్యా పరమేశ్వర, ఓ దైవమా, నా బిడ్డను రక్షించు అంటూ పరిపరి విధాలుగా వాపోతుంది. ఎన్ని ఉపచారాలు చేసినా పరమేశ్వరుడు మాత్రం మార్పు అనేది కొంచెం గిట్లా రాలేదు. ఇక జరగరానిది ఏదైనా కానీ జరిగితే నేను ఎలాగయ్యా బ్రతకాలి అనుకుంటూ ఆమె ఏడుస్తూ, ఒంటరిగా బ్రతికేటువంటి ధైర్యం ఇక నాకు లేదు శివయ్య, ఆ పాడు రోజు నా పాలిట పడకముందే ఇదిగో ఈ బుక్కెడు ప్రాణం పుట్టుకుమనిపించుకుంటాను అని చెప్పి భావిస్తుంది. అలా అనుకోగానే వెంటనే తన తలను ఆ శివలింగానికి వేసి కొట్టుకోసాగుతుంది. ఆ విధానంగా కొడుకుగానే ఆమె నుదురు మొత్తం కొట్టుకోగానే చితికిపోయి రక్తం దారలా కారిపోతుంది. అంతలో ఒక అద్భుతం జరుగుతుంది. అదేమిటి అంటే కళ్ళు మిరుమిట్లు కొరిపే విధానంగా మెరుపులు మెరుస్తాయి. పెలపెలమంటూ పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయి. ఆ తర్వాత శివలింగం స్థానంలో పులి చర్మాన్ని ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంలోని వంకతో పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. బెజ్జమహాదేవి శివుడి తొడకు ఆనుకొని ఉంటుంది. ఆమె నుదుట రక్తమంతా అదృశ్యమవుతుంది. ఆమె తల మీద చేయి వేసి అమ్మా లే అని అంటాడు ఆప్యాయంగా. బెజ్జమహాదేవి తలెత్తి చూస్తుంది. ఎదురుగా ప్రసన్నవదనంతో చక్కగా పరమేశ్వరుడు, ఆమె వెనుకనే పార్వతి, నంది, భృంగి వంటి ప్రమదగణాలు అందరూ కూడా అక్కడికి వస్తారు. నీ ప్రయత్నాన్ని మానుకో తల్లి, నీ భక్తిని నేను మెచ్చాను, నీకేం వరం కావాలో కోరుకో అమ్మా అంటాడు. ఇక ఆ మాట అనగానే వెంటనే బెజ్జమహాదేవి, ఇప్పుడు రోగంతో బాధపడనున్నది నువ్వు కదా నాయనా, నాకు ఈ వరాలెందుకు? ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం నాకు అంతకన్నా ఇంకేం కావాలో చెప్పు నాయనా అని అంటుంది అమాయకత్వంగా. ఆమెకు ఉన్నటువంటి ఆ యొక్క ఆశ్చర్యమైనటువంటి భక్తికి పరమేశ్వరుడు ఎంతో ఆనందిస్తాడు. నీలాంటి తల్లి ఉంటే నాకు రోగం ఎలా వస్తుంది చెప్పమ్మా, నువ్వు నాకు తల్లివి కాబట్టి ఈ ముల్లోకాలకి కూడా నువ్వు ఇక ముత్తలివి అనేటువంటి పేరుతో, ముత్తవ్వ అనే పేరుతో చక్కగా ఈ లోకంలో ప్రత్యేకత పొందుతావు, అంత్యంలో కైలాసానికి చేరుకుంటావు అంటూ ఆశీర్వదించి అందరితో పాటు పరమేశ్వరుడు అంతర్ధానమైపోయాడు. ఈ విధానంగా బెజ్జమహాదేవి పరమేశ్వరుని తన యొక్క శిశువుగా భావించి స్వామివారికి ఎన్నో లోకోపచారాలు చేసి చివరికి స్వామి సాహిత్యాన్ని పొందింది. పూర్వం అవంతిపురంలో నంది అనే ఒక వేశ్యుడు ఉండేవాడు. అతడు ఒక శివభక్తుడు. ప్రతిరోజు కూడా ఆ నగరానికి సమీపంలో ఉన్నటువంటి ఒక వనానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రాచీన శివలింగాన్ని అర్చిస్తూ ఉండేవాడు. శాస్త్ర విధానంగా పరమేశ్వరుడికి ప్రతినిత్యం కూడా పంచామృతాలతో అభిషేకం చేసి షోడశోపచారాలతో ఆయన్ను దివ్యంగా పూజించేవాడు. పూజలో భాగంగా వివిధ రకాల పుష్పాలు, ఫలాలు, ముత్యాలు, చక్కగా ఇంద్రనీలాలు, మాణిక్యాలు ఆ లింగానికి సమర్పిస్తూ ఉండేవాడు. ఆ విధానంగా ఆ అడవిలో ఉన్నటువంటి కాస్త శివలింగం నంది చేత రకరకాలుగా భోగాలతో ఎన్నో సంవత్సరాలు పూజింపబడుతూ ఉండేది. అయితే ఒకనాడు అడవి మృగాలను వేటాడే కిరాతకుడు వేటాడుతూ వేటాడుతూ అక్కడికి వస్తాడు. అతడికి ఆ శివలింగం ఉన్నటువంటి ఆలయం కనిపిస్తుంది. అక్కడికి వచ్చేసరికి కిరాతుడికి బాగా దాహం వేస్తుంది. అటు ఇటు చూస్తాడు. దగ్గరలో ఒక సరోవరం కనిపిస్తుంది. ఇక ఒడ్డున తన యొక్క సామాన్లన్నీ కూడా పడేసి సరస్సులోకి దిగి కడుపు నిండా నీళ్ళు తాగుతాడు. కొంత నీటిని నీట ఉంచుకొని బయటకు వస్తాడు. ఎదురుగా శివలింగం వివిధ రకాల రత్నాలతో పుష్పాలతో కనిపిస్తూ ఉంటుంది. కిరాతుడు సరాసరి ఆ శివలింగం దగ్గరికి వచ్చి అక్కడ ఉన్నటువంటి రత్నాలన్నీ కూడా పక్కకు తోసేసి తన పుక్కిట తెచ్చినటువంటి నీటితో ఆ లింగానికి స్నానం చేపిస్తాడు. పక్కనే బిల్వ వృక్షం ఉంటుంది. దాని ఆకులను తెచ్చి స్వామి మీద వేస్తాడు. అలాగే వేటాడి తెచ్చినటువంటి మాంసం ముక్కను సంచి నుండి బయటకు తీసి నైవేద్యంగా పెడతాడు. అలా తనకు తోచిన విధానంగా శివ పూజ చేసినటువంటి ఆ కిరాతుడు, స్వామి శంకర, నిన్ను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ప్రతిరోజు నీకు ఇలాగే పూజలు చేస్తాను, నన్ను కరుణించు స్వామి అంటూ వేడుకుంటాడు. అలా ప్రతిరోజు కిరాతుడు అక్కడికి వచ్చి అదే విధానంగా పూజలు చేయడం ప్రారంభిస్తాడు. ఆ విషయాన్ని అక్కడికి వచ్చినటువంటి అతను చూస్తాడు. ఎంతో బాధపడుతూ, అయ్యో నేనేదో పాపం చేసుకుంటాను, లేదంటే నా పూజలో ఏదైనా లోపం ఉంటుందేమో, ఇలా నేను చేసే పూజలు స్వామికి నచ్చటం లేదేమో, ఇదంతా నా దురదృష్టం అంటూ చింతిస్తూ తిరిగి ఇంటికి వస్తాడు. అలా నంది దీనాది దీనంగా దిగులుగా ఉండడం చూసి ఆయన పురోహితుడు, అయ్యా తమరు ఎందుకు ఇలా చింతాక్రాంతులై ఉన్నారు అని అడుగుతాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను ఈరోజు శివ పూజ కోసం వనానికి వెళ్ళాను. అక్కడ శివుడి ముందు మాంసాన్ని చూశాను. ఇంతకు ముందు నేను చేసినటువంటి పూజనంతా ఎవరో కానీ చిందరవందర చేసేశారు. నాకు చాలా బాధగా ఉంది. నా పూజలు చెడగొట్టి మాంసాన్ని నైవేద్యం పెట్టిన వాడెవడో కానీ మాంసాన్ని నైవేద్యంగా పెట్టినవాడు ఎవడో కానీ అతడు నాకు కనిపించలేదు. ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు పురోహితుడు నందితో ఇలా అంటాడు, అయ్యా, తమరేమీ బాధపడకండి. రేపొద్దున నేను కూడా మీతో పాటు వస్తాను. ఇద్దరూ కలిసి అక్కడికి వెళ్దాం. రోజు వచ్చి శివలింగాన్ని నువ్వు చేసేటువంటి ఆ పూజను చెడగొట్టేవాడెవడో తెలుసుకుందామంటూ ధైర్యం చేయబోతాడు. అలా ఆ విధంగా మర్నాడిద్దరు కలిసి వనంలో ఉన్నటువంటి శివలింగం దగ్గరికి వెళ్తారు. పురోహితుడు రుద్రాధ్యాయాన్ని పఠిస్తూ ఉండగా నంది చక్కగా లింగానికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తాడు. ఆ తర్వాత యథావిధిగా రత్నాలు పుష్పాలు సమర్పించి షోడశోపచార పూజ కూడా వైభవంగా నిర్వహిస్తాడు. అలా 2 జాములు కాలం గడుస్తుంది. అప్పుడు మహాకాలుల్లాగా నల్లగా ఎత్తుగా ఉన్నటువంటి కిరాతుడు చేతిలో ధనస్సు బాణం పట్టుకుని అటుకు వస్తాడు. ఎంతో భయంకరంగా ఉన్న ఆ కిరాతుని చూసి నంది భయపడిపోతాడు. అతడితో పాటు పక్కన ఉన్నటువంటి పురోహితుడు కూడా అలాగే అతని బృందం కూడా పోతారు. రోజు చేసిన విధానంగా ఆ కిరాతుడు వారెవ్వరిని కూడా పట్టించుకోకుండా అప్పటి వరకు వారు చేసినటువంటి పూజా ద్రవ్యాలన్నీ కూడా పక్కకు తీసేసి పుక్కిట జలంతో అభిషేకము, మాంస నైవేద్యాలను స్వామికి సమర్పిస్తాడు. బిల్వమాకులు తెంపి లింగం మీద వేస్తాడు. ఒక్కసారిగా సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి తన దారిన తాను వెళ్ళిపోతాడు. ఆ దృశ్యాన్నంతా చూసిన నందికి అతడి పురోహిత బృందావనికి ఎంతో ఆశ్చర్యం వేస్తుంది. నంది తిరిగి ఇంటికి వచ్చి పండితులందరినీ పిలిచి ఈ విషయాన్ని వారికి తెలియజేస్తాడు. విప్రులారా, నేను ఇప్పుడు ఏం చేయాలో ఏదైనా సలహా ఇవ్వండి అని అడుగుతాడు. అప్పుడు ఆ పండితుడు నందితో ఇలా అంటారు, ప్రియా, మీరు ఎంతో పవిత్రంగా చేసేటువంటి పూజ ప్రతిరోజు కూడా పాడు చేయబడుతుంది కదా. ఇక ఆ లింగం అక్కడే ఉండడం మంచిది కాదు. మీరు వెంటనే వెళ్ళి ఆ లింగాన్ని తీసుకొని వచ్చి మీ గృహంలోనే ప్రతిష్ఠించండి. అదే మీకు శ్రేయస్కరం అని సెలవిస్తాడు. ఇక నంది వారి మాటల ప్రకారంగా వనములో ఉన్న శివలింగాన్ని తెచ్చి తన ఇంట్లోనే స్థాపించి యథావిధిగా నవరత్నాలతో పూజిస్తాడు. ఇక అక్కడికి కిరాతకుడు వస్తాడు. వచ్చి అక్కడ చూసేసరికి అక్కడ లింగం కనిపించలేదు. ఒక్కసారిగా అతడికి దుఃఖం ముంచుకొస్తుంది. ప్రభు శివ శంకర పరంధామ, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళావు? నిన్ను చూడకపోతే నా మనసు ఎంతో బాధపడుతుంది. ప్రభు, నాకు కనిపించు. నువ్వు రాకపోతే నా ప్రాణాలైనా విడిచేస్తాను. ఓ పరమేశ్వర, నన్ను కరుణించు అంటూ తీవ్రంగా విలపిస్తాడు. అయితే పరమేశ్వరుడు మాత్రం కనిపించలేడు. వెంటనే అన్నమాట నిలబెట్టుకోవాలని భావించి ఆ కిరాతుడు తన గోళ్లతో గుండెని చీల్చుకొని రోషంగా అరుస్తూ, ప్రభు, ఇదిగో నా గుండె, ఇప్పుడే నా గుండెని తీరుస్తున్నాను, ఇప్పటికైనా రా అంటూ పిలుస్తాడు. ఆ వెంటే లోపల ప్రేవులను మాంసాన్ని బయటకి తీసి లింగం తీసేసినటువంటి గోతిలో వేస్తాడు.
అలాగే శరీరాన్ని కదిలించుకుంటూ వెళ్ళి చెరువులో ఉన్న నీళ్లు తెచ్చి ఆ గోతిలో పోస్తాడు. పక్కనే ఉన్న బిల్వ పత్రాలను శక్తి లేకపోయినా ఎలాగోలాగా తెచ్చి అక్కడ సమర్పిస్తారు. ఇక పూర్తిగా ఓపిక నశించి రత్నం దారలాగా కారిపోతూ ఉంటే అలాగే నేల మీద కుప్ప కూలిపోతాడు. అంతలో దివ్య కాంతులు వెదజల్లుతూ ప్రమదగణాలతో సహా పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. కర్పూర కాంతులతో ప్రకాశిస్తూ జటాజూటాన్ని, త్రిశూలాన్ని, చంద్రలేఖను ధరించినటువంటి పరమేశ్వరుడు కిరాతుడి చేయి పట్టుకొని పైకి లేపి అతడికి ఉన్నటువంటి గాయాలన్నీ పొడగొడతాడు. ఎంతో ప్రేమగా అతడితో ఇలా అంటాడు, కిరాత, నువ్వు నిజంగా ఎంతో గొప్ప భక్తుడివి నాయన. నాకు సంతృప్తి కలిగేలాగా ఈ పూజలన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. నా కోసం నువ్వు ప్రాణాలు కూడా సమర్పించడానికి సిద్ధంగా ఉన్నావా? నీ భక్తి అనన్యమైనటువంటి సామాన్యం. నీకు ఏం వరం కావాలో అన్నీ తప్పక ఇస్తాను. ఏదైనా వరం కోరుకో అంటాడు. రుద్రుడి మాటలు వినగానే కిరాతుడికి ఎంతో ఆనందం కలుగుతుంది. వెంటనే ఆయన పాదాల మీద పడి, స్వామి ప్రభు, నేను నీ దాసుని. నాకు జన్మ జన్మలో మీ మీద అచంచలమైనటువంటి భక్తి ఉండే విధానంగా అనుగ్రహించు. మీరే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం, అందుకు మిత్రుడు కూడాను. ఇక నాకు వేరే ఏ కోరిక లేదు. నిన్ను దర్శిస్తూ ఉంటే నాకు ఇంకా ఈ జీవితానికి అదే చాలంటూ వినయంగా పడతాడు. ఆ విధానంగా నిష్కల్మషమైనటువంటి కిరాతుడి భక్తికి పరమేశ్వరుడు ఎంతో చెలించిపోయి అతన్ని నా శివమందిరానికి ద్వారపాలకుడిగా నియమిస్తాడు. అదే సమయంలో దేవదుండగులు మ్రోగుతాయి. ఆ ధ్వని అంతా కూడా వనం పక్కనే ఉన్నటువంటి నంది యొక్క ఇంటి వరకు వినిపిస్తాయి. వనంలోకి దివ్యమైనటువంటి ధ్వనులు వినిపించేసరికి నంది ఏదో ఆతృతగా అక్కడకు పరుగు పరుగున వస్తాడు. అక్కడ ఎదురుగా తన్మయుడై నిలిచి ఉన్నటువంటి కిరాతుడు కనిపిస్తాడు నందికి. ఏదో అద్భుతం జరిగి ఉంటుందని నందికి అనిపిస్తుంది. వెంటనే కిరాతుడు చేతు పట్టుకొని, అయ్యా, నువ్వు కూడా నాలాగే శివభక్తుడివి. నేను అనుగ్రహించడానికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఇక్కడికి వచ్చాడు అని చెప్పి అనిపిస్తుంది. దయచేసి నన్ను కూడా పరమేశ్వరుడి దగ్గరకు తీసుకెళ్ళండి, ఆ స్వామి దర్శనానికే తరించండి అని చెప్పి ప్రార్థిస్తాడు. నంది ప్రార్థన వినగానే గుణవంతుడైనటువంటి ఆ కిరాతుడు అతడి చేయి పట్టుకొని పరమేశ్వరుడి దగ్గరికి వచ్చి చూపించి, దేవా, ఇతడు నంది అనే వైశ్యుడు. అతడికి ఏమో కూడా తమరిని రత్నాలతో పూజించేవాడు. ఇతడు నా మిత్రుడు అంటూ పరిచయం చేస్తాడు. కిరాతుడు మాటలు విన్న పరమేశ్వరుడు, కిరాత, ఈ నంది ఎవరు? అసలు ఈ నంది ఎవరో నాకు తెలియదే. కల్లా కపటం ఎరగనటువంటి నువ్వే నాకు నిజమైనటువంటి భక్తుడివి, నా విప్రుడివి. ఎలాంటి స్వాభిమానం దురహంకారం లేనడివాడే.
నా నిజమైన భక్తుడు. అంతేకాని స్వార్థంతో కూడిన వారు అస్సలు ఎప్పటికీ కారు అని చెప్తాడు. అప్పుడు కిరాతుడు, ప్రభు, నేను నీకు స్నేహితుడిని అన్నావు కదా, ఇతడు నాకు మిత్రుడు, మిత్రుడు మిత్రుడు నీకు మిత్రుడే కదా ప్రభు, దయచేసి నాతో పాటు ఇతన్ని కూడా ఉద్ధరించండి అంటూ ప్రార్థిస్తాడు. అలా కిరాతుడి మాటలు కాదనలేక పరమేశ్వరుడు వారిద్దరిని తన పరిచారకులుగా స్వీకరిస్తాడు. అదే సమయంలో దివ్య విమానం అక్కడికి వస్తుంది. ఇద్దరు కలిసి దానికి సరాసరి కైలాసానికి వెళ్ళిపోతారు. కైలాసంలో వారికి ఘనమైనటువంటి స్వాగతం లభిస్తుంది. వారిద్దరు కూడా కైలాసం చేరగానే పరమేశ్వరుని సారూప్యం లభిస్తుంది. అక్కడ ఇద్దరు పరమేశ్వరులాగా మారిపోతారు. అప్పుడు పార్వతీదేవి నవ్వుతూ, నాదా, వీరిద్దరూ పరమభక్తితో నన్ను మెప్పించారు. వీరి జీవితం ఎంతో ధన్యమైనది. వీరిద్దరిని ఏ కార్యంలో కూడా నియమిస్తే బాగుంటుంది అని అడుగుతుంది. అంతలో వారిద్దరూ పార్వతీ పరమేశ్వరులు నమస్కరించి, ప్రభు, మేమిద్దరం కూడా నీ ద్వారానికి కాపలాగా ఉంటాము. దయచేసి మాకు ఆ సేవా భాగ్యాన్ని ప్రసాదించండి అని వేడుకుంటాడు. వారి భావాన్ని తెలుసుకున్న పరమేశ్వరుడు, అలాగే మీ ఇద్దరు అక్కడే ఉండి నన్ను సేవించండి అని చెప్పి పంపిస్తారు. ఆ రకంగా కిరాతుడు మహాకాళుడిగా, నంది నందిగా కైలాసాన్ని చేరి శివద్వారానికి రక్షకులుగా ఉంటూ ప్రతినిత్యం కూడా పరమేశ్వరుని అలాగే పార్వతీదేవిని సేవిస్తూ ఉన్నారు. ఇది నంది చేసినటువంటి పూజ యొక్క ఫలితం. ఇక తదేచి శుభుల యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుడి కుమారుడైనటువంటి శుక్రుడు, అతడు చక్కగా తన రాజ్యాన్ని పరిపాలించుకున్నటువంటి గొప్ప రాజు. అతనికి మహాతపస్వి అయినటువంటి దధీచితో స్నేహం ఏర్పడుతుంది. ఒకనాడు వారిద్దరికీ కూడా కులాల ఆధిపత్యంపై బ్రాహ్మణుడి కంటే రాజే గొప్పవాడు అని అభిప్రాయపడతాడు. అతి త్వరలోనే అది బాగా వాగ్వాదంగా చోటు చేసుకుంటుంది. వివక్షకుడు నీకన్నా నేనే గొప్ప అని అహంకారంతో వాదిస్తాడు. శుకుడు మాటలు విన్న దధీచి మహర్షి ఆగ్రహం కలుగుతుంది. వెంటనే తన పాదాలతో శుక్రుడిని ఒక తన్ను తంతాడు. దాంతో క్షుబ్రుడి కూడా ఆవేశం వస్తుంది. పూర్వం తనకు దేవేంద్రుడు ప్రసాదించినటువంటి వజ్రాయుధాన్ని తీసుకొని దాంతో అతను గట్టిగా కొడతాడు. దాని దెబ్బకు తాగలేక దధీచి కింద పడిపోయి తన గురువైనటువంటి శుక్రాచార్యుని స్మరించి అక్కడి సహాయం వేడుకుంటాడు. తన శిష్యుడు ప్రమాదంలో ఉన్నటువంటి తెలుసుకొని శుక్రాచార్యుడు అక్కడ చేరుకుంటాడు. కానీ దధీచి అక్కడికి రాకముందుకే చనిపోతాడు. అలా దధీచి రెండు భాగాలుగా కట్టింపబడి మరణించగా రెండుగా చీలినటువంటి అతని శరీర భాగాలను ఒకటిగా కలిపి తన యొక్క మృత సంజీవిని విద్యతో పునర్జీవితుని చేస్తాడు. ప్రాణాలు తిరిగి వచ్చి పైకి లేచిన దధీచి ఏమో ఇక దేవదేవుడైనటువంటి పరమేశ్వరుని ఆరాధించి ఎవరి చేత మదింపబడకుండా మృత్యువుని జయించి ఈశ్వరోపాసన వలన అతనికి తప్పక సాధ్యమవుతుంది.
పూర్వం మహేశ్వరుడు నాకు అమృత సంజీవిని విద్యను ఉపదేశించడం వలన నేను నీకు బ్రతికించగలను. నేను కూడా మృత్యుని జయించాను. శివభక్తులైన వారికి ఎవరికి కూడా మృత్యు భయం ఉంటుంది కదా. ఇక నీకు మృత్యు సంజీవిని అటువంటి త్రయంబక మంత్రాన్ని ఉపదేశిస్తాను అంటూ ఆయనకు త్రయంబక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. అలా తన గురువు ద్వారా మంత్రోపదేశం పొందిందని దధీచి మహర్షి ఆయన చెప్పిన విధానంగా మృత్యుంజయ మంత్రాన్ని సాధన చేసి ఇది పొందుతాడు. తర్వాత ఆయన శరీరం అవత్యత్వాన్ని, వజ్రం లాంటి ఎముకలను పొంది ఎంతో దృఢంగా తయారవుతుంది. అలా సంపూర్ణంగా బలం చేకూర్చాక అప్పుడు దధీచి క్షుప్రుడితో పోరాడడానికి వెళ్తాడు. అతను క్షుప్రుడిని ఛాతి మీద తంతాడు. క్షుప్రుడు కూడా తన వజ్రాయుధంతో దధీచిపై దాడి చేయబోగా అది ఆయన శరీరానికి తగిలి వంకరబోతుంది. దాంతో దధీచి మహర్షికి శివానుగ్రహం లభించదని తెలుసుకొని శివుడు ఎనిదిగి వెళ్ళిపోతాడు. ఇక క్షుప్రుడు శ్రీ మహావిష్ణువు సహాయం తీసుకోవాలని కఠినమైనటువంటి తపస్సులో నిమగ్నమవుతాడు. ఆ విధానంగా అవమానింపబడినటువంటి శివుడు విష్ణువు గురించి ఎన్నో సంవత్సరాలుగా తపస్సు చేస్తాడు. ఒకనాడు శ్రీహరి అతనికి దర్శనమిస్తాడు. వెంటనే ఆయన పాదాల మీద పడి, నారాయణ పరంధామ పరంపర, నీవు ప్రకృతితో కలిసిన పురుషుడివి. మహాతత్వం, అహంకారం, పంచితాత్మ మాత్రలు, జ్ఞాన ధర్మేంద్రియాలు అన్నీ నీయే. నన్ను రక్షించు స్వామి అని ప్రార్థిస్తాడు. అప్పుడు శ్రీహరి, శుభ, నీకేం కావాలో కోరుకో, తప్పక ప్రసాదిస్తాను అనగా దధీచిని ఓడించడం, అలాగే అతన్ని ఓడించటంలో సహాయం కావాలి అని కోరాడు. అప్పుడు విష్ణువు, శివభక్తులైన వారు ఎవరికీ దేనికి భయపడరు నాయన. ఎంతటి అధకుడైన శివభక్తి తత్పరుడైతే చాలు, అతడికి ఎలాంటి భయము ఉండదు. ఇక దధీచి లాంటి మహర్షుల గురించి ఏకంగా చెప్పేదేముంది చెప్పు. కాబట్టి దధీచిని పొడిచి మర్చిపో. దధీచిని మహర్షిని సామాన్యుడు కాదు. అయినప్పటికీ నీ భక్తి ప్రవర్తులు నన్ను ఆనందింపజేశాయి. అందుకే నీ విజయం కోసం తప్పకుండా దధీచి తన శక్తిని కోల్పోయే విధానంగా చేయడానికి నేను తప్పకుండా ప్రయత్నిస్తానని చెప్తాడు. అప్పుడు క్షుప్రుడికి ఇచ్చిన మాట ప్రకారం శ్రీహరి బ్రాహ్మణుడిగా మారువేషం ధరించి దధీచి ఉన్నటువంటి ఆశ్రమానికి వెళ్తాడు. వచ్చిన అతిథికి దధీచి స్వాగత సత్కారాలు చేసి నమస్కరిస్తాడు. అప్పుడు బ్రాహ్మణుడి రూపంలో ఉన్న శ్రీహరి దధీచి నాకు ఒక వరాన్ని ప్రసాదించమని వేడుకుంటాడు. శివభక్తి ప్రభావంతో సర్వజ్ఞుడవయ్యావు, నీకెవరైనా భయం లేదని నాకు తెలుసు. అయితే నేను నా భక్తుడైనటువంటి క్షుప్రుడికి మాట ఇచ్చాను. ఒకసారి క్షుప్రుడి సభలోకి వచ్చి నీ వల్ల నేను భయపడతాను అని ఒక మాటను చాలు అని ప్రాధేయపడతాడు. అయితే శివానుగ్రహం పొందు దధీచి అందుకు నిరాకరిస్తాడు. అలా దధీచి తిరస్కరించేసరికి శ్రీహరికి ఆగ్రహం కలిగి తన యొక్క సుదర్శన చక్రాన్ని అతని మీదకు ప్రయోగిస్తాడు. కానీ దధీచి వజ్ర శరీరుడు కావడంతో అతన్ని ఏ కొంచెం కూడా గాయపరచలేకపోతుంది. అలా విష్ణువు తన ఇతర ఆయుధాలను ఉపయోగించడానికి ప్రయత్నిస్తాడు. కానీ దధీచికి ఎలాంటి హాని కలగదు. విష్ణువు పిలుపు విని దేవతలందరూ కూడా ఆయనకు అండగా వస్తారు. అందరూ కలిసి మూకుమ్మడిగా దధీచిపై దాడి చేస్తారు. అప్పుడు దధీచి తన యొక్క దర్భగుడి తీసి దేవతల మీదకు విసురుతాడు. అది ప్రళయాగ్ని జ్వాలల విజ్జులతో త్రిశూలంలా మారి దేవతలందరినీ కాల్చడం మొదలు పెడుతుంది. అందరూ కూడా తనో దిక్కుకు పారిపోతాడు. అది చూసినటువంటి శ్రీహరి ఆగ్రహంతో తన శరీరం నుండి లక్షలాది నారాయణ గణాలను సృష్టించి దధీచి మీదకు పంపిస్తాడు. ఇక దధీచి వారందరినీ కూడా దహింపచేస్తాడు. ఇక అప్పుడు శ్రీహరి తన విశ్వరూపాన్ని ధరించి కోట్ల కొద్ది బ్రహ్మాండాలను, కోట్ల కొద్ది దేవతా గణాలను దధీచికి చూపిస్తాడు. అంత చూసినా కూడా దధీచి కొంచెం కూడా భయపడకుండా, నారాయణ నీ మాయలను చాలించి నిజ రూపంతో నాతో వచ్చి పోరాడు అంటాడు అని వేడుకుంటాడు. ఇక నారాయణుడు తన యొక్క నిజ రూపాన్ని ధరించి దధీచి ముందుకు రాగా దధీచి తన శరీరంలో ఉన్న అనంతకోటి బ్రహ్మాండాలను, కోట్లాది దేవత గణాలను ప్రతిష్ఠిస్తాడు. ఇక శ్రీహరి దధీచిలో ఉన్న విశ్వాన్ని దర్శించి ఆయన గొప్పతనాన్ని ప్రశంసించి తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. ఆ విషయమంతా శివుడికి తెలుస్తుంది. తన కోరికను సఫలం చేయడం కోసం శ్రీహరి సైతం దధీచి ముందు అవమానం పాలయ్యాడని తెలుసుకొని దధీచిని క్షిపుడు ఓటమి గురించి అంగీకరించడం తప్ప వేరే మార్గం లేదని చెప్పి క్షమించమని ఆయన పాదాల మీద పడతాడు. అప్పుడు దీనుడై నిలిచినటువంటి దధీశికుడు మాత్రం క్షమిస్తాడు దధీచి. దేవతలు అలాగే విష్ణువుడితో సహా మీరందరూ కూడా రాబోయే కాలంలో దక్ష ప్రజాపతి చేసే యాగంలో రుద్రుడికో కోపాగ్నిజాలలో దగ్ధమైపోవుగాక అని శపిస్తాడు. ఈ దధీచి క్షిపుల యొక్క సంవాదం విష్ణుమూర్తికి పరాభవం జరిగిన ప్రదేశం, దేవతలకు దధీచి ఇచ్చిన శాపం ఇచ్చిన ప్రాంతం ప్రాణేశ్వరం. అక్కడే పరమేశ్వరుడు స్థానేశ్వర లింగంగా వెలిచాడు. ఆ శివలింగాన్ని దర్శించి పూజించిన వారు శివలోకాన్ని చేరుకుంటారు. అదే విధానంగా శుభ దధీచి సంవాదాన్ని ఎవరైనా చదువుతారో, ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో, వినిపిస్తారో, బోధిస్తారో వారందరూ కూడా అపమృత్యు బాధల నుండి విముక్తులై శరీరం పతనం చెందాక తప్పకుండా కైలాసాన్ని చేరుకుంటారు. ఈ యొక్క వృత్తాంతాన్ని బంధించి ఎవరైతే యుద్ధానికి వెళ్తారో వారందరికీ కూడా తప్పకుండా జయం వర్తిస్తుంది. ఈరోజు వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మనందరిపై కూడా ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలని ఆ స్వామిని వేడుకుంటూ మరొక చక్కటి వీడియో.